ఏవయ్యా పెద్ద మనిషి, నీకు కొంచెమైనా మనసాక్షి ఉందా? మా దగ్గర ఫోన్ లాగేసుకుని తలుపులు వేసి వెళ్ళిపోతావా? ఇంకా స్వప్న తిడుతుంటే ఇంకో తీసుకోండి అని చెప్పి ఫోన్లు ఇస్తాడు శ్రీధర్. ఎందుకు తీసుకుంటున్నట్టు, మళ్ళీ ఎందుకు ఇస్తున్నట్టు? మమ్మల్ని ఇంట్లో పెట్టి నువ్వేం సాధించావు? కాశీ నేను ఎందుకు రాలేదో తెలియక ఎంత బాధపడుతున్నాడో తెలుసా నీకు? కావేరి ఇదిగో తీసుకో. ఏంటండి ఇది? పాల ప్యాకెట్లు, కాఫీ పెట్టు. మీకు బుద్ధుందా? అల్లుడు స్టేషన్లో ఉన్నాడని కూతురు ఏడుస్తుంటే మీకు తాగడానికి కాఫీ కావాల్సి వచ్చిందా? బాగా తలనొప్పిగా ఉంది కావేరి, కొంచెం కాఫీ పెట్టు అని శ్రీధర్ అడుగుతుంటే ఇంకా కావేరి పాల ప్యాకెట్లు తీసుకుని పక్కకి విసిరేస్తుంది. మీరు ఇంక మారండి అని చెప్పేసి కావేరి అంటుంటే, మారడానికి ఈయన మనిషి అయితేనే కదమ్మా, జంతువులు కూడా బిడ్డలు కష్టం వచ్చినప్పుడు తట్టుకోలేవు, విలవిల్లాడిపోతాయి. ఈయన మాత్రం అంతకంటే నీచంగా స్థాయిలో ఉన్నారు. పాల ప్యాకెట్ల కింద పాడేస్తే పాలు విరిగిపోతాయేమో అని శ్రీధర్ అంటుంటే, అయ్యో ఈ మనిషితో మాట్లాడితే మనకున్న మతి కూడా పోయేలా ఉంది. అవునమ్మా, ఇన్నాళ్ళు కనీసం పిలుపుకైనా నాకు తండ్రి ఉన్నాడు అనుకున్నాను. ఇప్పటి నుంచి నాకు తండ్రి లేడు, అవసరం లేదు కూడా, నేను కాశీని విడిపించడానికి వెళ్తున్నానని చెప్పి స్వప్న బయలుదేరుతుంటే అప్పుడే ఇంకా కాశీ దాసు ఇంటికి వస్తారు. కాశీ, నువ్వు బయటికి ఎలా వచ్చావు? మావయ్య తీసుకొచ్చారా? Thanks మావయ్య. కాశీ అంటే మీకు ఎంత ప్రేమో నాకు తెలుసు. బిడ్డలు ఆపదలో ఉన్నప్పుడు ఏం చేసైనా కాపాడుకోవాలి. మీలాంటి వాళ్ళని చూసి ఇక్కడ కొంతమంది బుద్ధి తెచ్చుకోవాలి మావయ్య. కాశీని విడిపించింది నేను కాదమ్మా, అన్నయ్య వినిపించాడా? లేదమ్మా, శ్రీధర్ బాబాయ్ విడిపించాడు అని దాసు చెప్పగానే ఒకసారిగా షాక్ అయిపోతుంది స్వప్న. లేదు మావయ్య, మీరు అబద్ధం చెప్తున్నారు, ఆయన ఎవరికీ సాయం చేసే మనిషి కాదు. లేదు తిల్లు, నన్ను బయటికి తీసుకొచ్చింది శ్రీధర్ మావయ్యే. మనుషుల్లో ఉన్న మోసం, ద్వేషం సమయం వచ్చినప్పుడు ఎలా బయటపడతాయో ప్రేమ అనురాగాలు కూడా అలాగే బయటపడతాయమ్మా. చెల్లెమ్మ, శ్రీధర్ బావకి తన కూతురు మీద ఎంత ప్రేమ ఉందో నాకు ఇవాళ అర్థమైంది. అల్లుణ్ణి బెయిల్ మీద బయటకు తీసుకువస్తే మళ్ళీ పోలీస్ స్టేషన్ల చుట్టూ కోర్టుల చుట్టూ తిరగాల్సి వస్తుందని కేసు పెట్టిన వాళ్ళతోనే సెటిల్మెంట్ చేయించాడు. హాస్పిటల్లో ఉన్న వ్యక్తికి ప్రమాదమేం లేదు, రెస్ట్ తీసుకుంటే సరిపోతుందని డాక్టర్ గారు చెప్పారు. శ్రీధర్ బావ వాళ్ళతో మాట్లాడి వాళ్ళ హాస్పిటల్ బిల్లు కట్టి చాలా పెద్ద మొత్తంలో వాళ్ళకి డబ్బులు ఇచ్చి కేసు వెనక్కి తీసుకునేలా చేశాడు. వాళ్ళు సెటిల్మెంట్కి ఒప్పుకోకపోతే నా కూతురు జీవితానికి అన్యాయం జరుగుతుందని వాళ్ళ చేతులు పట్టుకుని బతిమలాడాడమ్మా. ఇదంతా నా కొడుకు కోసం చేశాడనుకున్నారా? కాదమ్మా, కూతురు మీద ప్రేమతో చేశాడు. సారీ మావయ్య, నేను నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేశాను అని చెప్పేసి కాశీ అంటుంటే, వదిలే అల్లుడు, కావాలని ఎవరు చేయరు కదా, మీరు ఇక్కడే ఉండండి, ఎందుకంటే పోలీసులు నీ మీద ఎంక్వైరీ కోసం మీ ఇంటికి కూడా వెళ్ళొచ్చారంట, మీ ఓనర్ ఎలాగో అక్కడ ఉండనివ్వడు, కాబట్టి మీరు కొన్ని రోజులు ఇక్కడే ఉండండి అని చెప్పి శ్రీధర్ అంటాడు. సరే బావా, నేను వెళ్తాను అని చెప్పి దాసు అంటుంటే, నువ్వెక్కడికి, నీకున్నది ఒక్కడే కొడుకు, కొడుకును వదిలి నువ్వు ఉండలేవు కదా, నువ్వు కూడా ఇక్కడే ఉండు, కొన్ని రోజులు ఇక్కడే ఉండండి సెటిల్ అయ్యేదాకా అని ఇంకా శ్రీధర్ అనేసి లోపలికి వెళ్ళిపోతాడు. నెక్స్ట్ వచ్చే అప్కమింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.